Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే కువైట్లోని సబాహల్ సాలిం ఈ ప్రాంతంలోని శివారు ఏరియాల్లో గత సంవత్సరం అనగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఆఖరులో ఒక సంఘటన చోటు చేసుకుంది. అది మీకు అందరికి గుర్తు గుర్తుంటుందని చెప్పేసి అనుకుంటున్నది. ఏంటంటే ఒక చిన్నారిని వాషింగ్ మిషన్లో వేసి ప్రాణం తీసింది అని చెప్పేసి ఒక ఫిలిప్పీన్కి సంబంధించిన గృహ కార్మికురాల్ని అదుపులో తీసుకున్నారని చెప్పేసి మనం చెప్పుకోవడం జరిగింది. దీనిపైన కువైట్కి సంబంధించిన న్యాయస్థానం సుదీర్ఘ విచారణ కూడా జరిపిన తర్వాత ఆ ఫిలిప్పీన్కి సంబంధించిన గృహ కార్మికురాలు ఎవరైతే ఉన్నారో ఆవిడికి ఉరిశిక్షను విధిస్తూ తీర్పుని కనుక విధించింది, విడుదల చేసింది. అప్పట్లో ఆ మహిళ చెప్పింది ఏంటంటే ఆ చిన్నారి బకెట్లో పడిపోయిందని చెప్పేసి చెప్పింది. కానీ తల్లిదండ్రులు అక్కడికి వెళ్ళి చూసేటప్పటికి ఆ చిన్నారి వాషింగ్ మిషన్లో ఉన్నాడు. సో వెంటనే ఆ చిన్నారిని తీసుకొని హాస్పిటల్కి ఏదైనా వెళ్ళారు. కానీ అప్పటికే ప్రాణాలు కోల్పోయినట్లు వాళ్ళు నిర్ధారించారు డాక్టర్లు. సో దీనిపైన అప్పట్లో కేసు నమోదు చేశారు. ఆ పని మనిషిని ఏదైనా అదుపులో తీసుకోవడం జరిగింది. పూర్తి విచారణ జరిపిన తర్వాత ఆవిడే దోషి అని చెప్పేసి నిర్ధారించి న్యాయస్థానం ఆ ఫిలిప్పీన్కి సంబంధించినటువంటి గృహ వర్కర్ ఎవరైతే ఉన్నారో ఆవిడకి ఉరిశిక్షను విధిస్తూ ఖరారు చేసింది. అయితే దీన్ని ఎప్పుడు అమలు చేస్తారనే గురించి డేట్ అయితే కనుక ప్రకటించలేదు. కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అనగా పోలీసు వాళ్ళు వారి యొక్క విధులు వాళ్ళు నిర్వహిస్తూ కువైట్లో ఎవరైనా వెహికల్స్ పంచర్ అయిపోయినా, లేదంటే వెహికల్స్ ఎక్కడన్నా ఆగిపోయినా, అలాగే ఇంక వేరే ఏదైనా ఆపదలో ఉన్నా వారికి అప్పుడప్పుడు హెల్ప్ కట్ చేస్తూ ఉంటారు. ఇలాంటి గతంలో చాలా జరిగాయి. సో అలాంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది. అదేంటంటే కువైట్లోని సుబియా రోడ్డు జహరా వైపు వస్తున్నటువంటి రోడ్లో ఒక వెహికల్ చాలా వేగంగా వెళ్తూ ఉంది. అయితే ఆ వెహికల్ ఆ విధంగా వేగంగా వెళ్ళడం వెళ్ళడానికి గల కారణం ఏంటంటే అందులో స్పీడ్ని కంట్రోల్ చేసేటువంటి ఏదైతే ఉంటుందో అది టెక్నికల్ ఎర్రర్స్ వల్ల ఆగిపోయింది. సో స్పీడ్ కంట్రోల్ చేయలేదు, ఇంకొకటే స్పీడ్లో వెళ్ళిపోతుంటుంది, దాన్ని స్పీడ్ కంట్రోల్ చేయడానికి కుదరదు. సో ఆ విధంగా ఆ వెహికల్ వెళ్తుండడంతో అతన్ని ఎమర్జెన్సీ కాల్ అయితే చేస్తారు. అంటే భద్రతా అధికారులకి అతనికి సమాచారం అందించాడు. దాంతో వాళ్ళు ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సమాచారం అందించి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు హుటాహుటిన ఆ వెహికల్ని కనుక మోహరించారు. అంటే ఆ వెహికల్ చుట్టూ వాహనాలు అయితే రావడం జరిగింది. అయితే దాన్ని ఎలా ఆపాలి? అది స్పీడ్గా వెళ్తుంది, ఆపడానికి దీంట్లో నుంచి దాంట్లోకి వెళ్ళారు, దాన్ని ఆపలేము, ఎదురు ఇంకో బండి పెడితే దాన్ని గుద్దేస్తుంది. ఏం చేయాలి పరిస్థితి? సో దాన్ని పూర్తిగా పరిశీలించిన తర్వాత భద్రతా అధికారులు ఏం చేస్తారంటే ఆ వెహికల్ని చాకచక్యంగా ఆపగలిగారు. సో ఆ వెహికల్ ఎంత స్పీడ్తో అయితే వెళ్తుందో అదే స్పీడ్ తోటి ఆ వెహికల్ ముందర తీసుకెళ్ళి సో కొద్దిగా స్లో డౌన్ చేసుకొని ఆ వెహికల్ ఈ వెహికల్కి ఆనుకున్న తర్వాత కొద్దిగా బ్రేక్ వేస్తూ ఆ విధంగా కంట్రోల్ చేసుకుంటూ ఆ వెహికల్ని విధంగా ఆపగలిగారు. సో దీనివల్ల పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ విధంగా వెళ్ళినట్టుంటే అది స్పీడ్ కంట్రోల్ అవ్వదు. ఆ స్పీడ్తో వేరే వెహికల్ని ఢీకొనినా లేదు ఇంక వేరే ఏదన్నా జరిగి ఇతను ఎక్కడన్నా ఇంక దేనికన్నా గోడలు గుద్దేయడం కానీ లేదంటే ఇంకెక్కడన్నా సరే పల్టీలు కొట్టినా సరే ఇతని ప్రాణాలు పోయేది, వేరే వాళ్ళని గుద్దింటే వాళ్ళ ప్రాణాలు పోయేటివి, లేదంటే తీవ్రమైన గాయాలు అయ్యేటివి, ఇలాంటివన్నీ కూడా జరిగేటివి. అయితే ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి ఈ ఈ చర్య వల్ల ఎలాంటి ప్రాణ నష్టం కానీ అలాగే వెహికల్కి డ్యామేజ్ కూడా కాలేదని చెప్పేసి అంటున్నారు. సో అంత ఇదిగా వాళ్ళు ఆ వెహికల్ ఎందుకు ఆపారు. సో ఈ విధంగా తెలివి అనేటువంటిది ఉపయోగించాల్సి ఉంటుంది. సో ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి ఇంత స్పీడ్తో వెళ్తుంది మనం ఆపలేమని చెప్పేసి అనుకోలేదు. అక్కడ తెలివి ఉపయోగించారు, కొద్దిగా తెలివి ఉపయోగించి దాన్ని ఆపగలిగారు. సో ఇలాంటి టెక్నిక్స్ అన్నీ కూడా కొంతమందికి అప్పటికప్పుడే సమయస్ఫూర్తితో వస్తాయి, కొంతమందికి అంటే ముందుగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఆ అధికారులకి ఎవరైతే అక్కడికి వెళ్ళారో వాళ్ళకి ఆ సమయస్ఫూర్తి అలాగే వారికి ఉన్న టెక్నిక్స్ అన్నీ ఒకసారిగా పనిచేసాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెప్టెంబర్ పదమూడో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవయో తారీఖు మధ్యకాలంలో అనగా ఒక్క వారం రోజులు కువైట్లోని పలు ప్రాంతాల్లో వెళ్ళి నిర్వహించిన తనిఖీల్లో భాగంగా నూట అరవై ఎనిమిది ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినటువంటి ఒక ఇరవై ఒక్క మందిని అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ముప్పై ఆరు వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. పదకొండు మంది మైనర్ని జువైనల్ కోర్టుకి ఏదైనా రెఫర్ చేయడం జరిగింది. అలాగే డెబ్బై ఒక్క డెబ్బై నాలుగు మందిని సరైనటువంటి పత్రాలు లేనందువలన అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అలాగే వాంటెడ్ లిస్టులో ఉన్నటువంటి మరికొంతమంది వ్యక్తులు కూడా అదుపులో తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా ఆ ఒక్క వారానికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ ఇతనికి విడుదల చేశారు. ఇదిలా ఉండగా కువైట్లోని సాద్ అల్ అబ్దుల్లా ఈ ప్రాంతంలో కూడా భద్రతా తనిఖీలు అయితే నిర్వహించారు. ఈ తనిఖీల్లో భాగంగా నూట నలభై రెండు ఉల్లంఘనలు అయితే నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే పలువురిని అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ పలువురిలో నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉన్నారు, సరైన పత్రాలు లేని వాళ్ళు లేని వాళ్ళు ఉన్నారు, వాంటెడ్ లిస్టులో ఉన్న వాళ్ళు ఉన్నారు, పరారీ కేసుల వాళ్ళు ఉన్నారు. సో ఈ విధంగా పలు రకాలైన వాళ్ళని అయితే అదుపులో తీసుకోవడం జరిగింది. వారందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రిఫర్ చేశారు. సో ఏదైనప్పటికీ kuwait వ్యాప్తంగా ప్రస్తుతానికి విస్తృతంగా తనిఖీలు ఏదైనా నిర్వహిస్తున్నారండి. అది ఒక డిపార్ట్మెంటే అని చెప్పేసి మనం చెప్పలేం. జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. Minister of commerce and industries వాళ్ళు, బలదీయ వాళ్ళు, minister of public authority for man power వాళ్ళు కావచ్చు. ఈ విధంగా పలువురు డిపార్ట్మెంట్లు వాళ్ళు ఏదైనా తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఫైర్ సేఫ్టీ వాళ్ళు కూడా. సో ఒకసారి వీళ్ళు తనిఖీలకు వెళ్ళినప్పుడు ఇది మాది కాదులే అని వదలడానికి లేదు, అందరూ వెళ్తారు కాబట్టి ఎవరికో ఒకరికి అది వర్తిస్తుంది కాబట్టి వాళ్ళు వెంటనే అక్కడికక్కడే ఉల్లంఘనలు నమోదు చేయడం జరుగుతుంది. సో ఆ విధంగా సంయుక్త తనిఖీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి కువైట్లో ఎవరైనా సరే నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంటే అకామాలు లేని వాళ్ళు కానీ, ఇంట్లో ఉండి పారిపోయిన వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, kuwait నుంచి మీరు ఎవరైనా ఇండియాకి అంటే మన భారతదేశానికి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అతనికి అందిస్తున్నారంటే మీ వస్తువులు చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. అది ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో దేని ద్వారా అయినా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశ రూపీస్లో సుమారుగా రెండు వందల తొంభై రూపాయలుగా ఉంది. మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నేనటికి వాళ్ళకి స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడు దినార్ల ఎనిమిది వందల యాభై రెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఉండగా బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల పదహారు పిలుసుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి మంచి డిజైన్స్ ఎదురుగా తీసుకొచ్చున్నారు. అలాగే ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ అక్కడికి వెళ్ళి ఇరవై గ్రాములు అంతకన్నా ఎక్కువ కనుక ఏదన్నా బంగారు వస్తువులను కొన్నట్లయితే వాళ్ళకి నైఫ్ కూపన్ కూడా ఒకటి కనుక ఇవ్వడం జరుగుతుంది ఉచితంగా. కాబట్టి మీరు ఎవరైనా సరే బంగారం కొనాలనుకున్నట్టుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ కనుక విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఆ డిజైన్స్ అయితే కనుక నచ్చుతాయి. అలాగే మన ఛానల్ పేరు కూడా చెప్పండి, మీకు ఒక కూపన్ లభిస్తుంది, దాంతో పాటుగా కొంత డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతం ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అందరికీ సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.